చందుర్తి మండలంలోని లింగంపేట, కట్టలింగంపేట, మూడపల్లి, గోస్కులపల్లి గ్రామంలో సీసీ రోడ్లు మరియు బోరు బావి కమ్యూనిటీ భవనాల ప్రహారీ గోడ నిర్మాణానికి స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి భూమి పూజ చేసిన జెడ్పీటీసీ నాగం కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇటు అభివృద్ధి పనులకు నిధుల మంజూరుకు సహకరించిన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మండల ప్రజల పక్షాన కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, బాణాల రవీందర్ రెడ్డి, బండారి శేఖర్, ఆవరి రమేష్, అంజనీరావు, బండారి శేఖర్, యేసుదాస్ ప్రసాద్, వట్టిమల్ల రవిరాజు, గణేష్, ఆనంద్, రవి ఆయా గ్రామాల ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా గ్రామం కట్లింగపేటలో మా పెద్దమ్మ దేవాలయానికి బోరు మంజూరు కొరకు కృషి చేసినటువంటి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
కట్టలింగంపేట గ్రామంలో పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ప్రత్యేక చొరవతో శ్రీ పెద్దమ్మ దేవాలయానికి 1,50,000 రూపాయలతో బోరును మంజూరు చేసినటువంటి సందర్భంలో పెద్దలు గౌరవ జడ్పీటీసీ గారు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఈజీఎస్ నిధులతో 5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డును మంజూరు చేసిన పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మూడపల్లి గ్రామానికి చెందినటువంటి మూడపల్లి గ్రామంలో గొస్కులపల్లిలో అటుపోతే లింగంపేట గ్రామం, కట్టలింగంపేట గ్రామంలో ప్రధానంగా ఈ గొస్కులపల్లికి సంబంధించినటువంటి మున్నూరు కాపు సంబంధించినటువంటి కాంపౌండ్ హాల్ విషయంలో కావచ్చు, మహిళా తల్లులకు వారి భవనానికి విషయంలో కావచ్చు, అటు మూడపల్లి గ్రామానికి చెందినటువంటి హై స్కూల్ పక్కలో ఒడ్రకాలకు చెందినటువంటి సీసీ రోడ్డు కావచ్చు, అటుపోతే ముదిరాజ్ సంఘానికి కట్టలింగంపేటలో అక్కడ ఒక సీసీ రోడ్డు, మా లింగంపేటలో ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి ఎస్సీ మాదిగ సామాజిక చెందినటువంటి భవనానికి సంబంధించిన విషయంలో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని మన మండలానికి సుమారు ఈజీఎస్ నిధులు కావచ్చు, వారి ఎమ్మెల్యే నిధుల నుంచి ప్రత్యేకమైన నిధులు సుమారు కోటి, కోటిన్నర రూపాయలు మండలానికి అన్ని గ్రామాలకు వచ్చే విధంగా వారు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే ఈజీఎస్కు సంబంధించినటువంటి కోటి, కోటి 15 లక్షల రూపాయలు ఈ మండలానికి చెందిన అన్ని గ్రామాలకు ఇవ్వడం అంటే 2.5 కోట్లు అతి తొందరలో 100 రోజులు కాకముందే 2.5 కోట్లు ఈ నిధులు మన మండలానికి కేటాయించినందుకు ప్రత్యేకమైన ఎమ్మెల్యే గారికి మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రభుత్వానికి చెందినటువంటి ప్రభుత్వ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వారికి మా అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, తప్పకుండా భవిష్యత్తులో చందుర్తి మండలం చెందిన అన్ని గ్రామాలను, ఒక మూడపల్లి గ్రామమే కాదు, అన్ని గ్రామాలు 19 గ్రామాలకు వచ్చే బడ్జెట్లో అన్ని గ్రామాలకు నిధులు వచ్చే విధంగా ప్రయత్నం చెప్పి తెలియజేస్తూ, ఆ మండలాన్ని మరింత అభివృద్ధి VEMULAWADA నియోజకవర్గంలో మన చందుర్తిని ఎక్కువ మొత్తంలో అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రామస్వామి గారు కూడా వారు వచ్చేది ఉండే, వారు అనివార్య కారణాల వల్ల వారు వేరే పనుల మీద రాలేకపోయారు. వారికి మా అందరి పక్షాన ఈ కార్యక్రమంలో భాగస్వామి మూడపల్లి గ్రామం చెందినటువంటి దాసన్న, రవన్న, ఇంకా పెద్ద మనుషులు చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. అటు ఎంపీటీసీ గణేష్ గారు ఉన్నారు. ఈ సంబంధించినటువంటి పెద్ద మనుషులు అందరికీ పంచాయత్ సెక్రటరీ కూడా పాల్పంచుకున్నారు ఈ కార్యక్రమంలో. అటు పోతే కట్లింగపేట పెద్ద మనుషులు ఉన్నారు, లింగంపేట పెద్ద మనుషులు, వారందరికీ హృదయపూర్వక మా పక్షాన ధన్యవాదాలు తెలుస్తున్నాను.
జై కాంగ్రెస్.